మా అన్న భయపడిపోతున్నాడు.
ఎవరు?
మనన్న భయపడిపోతున్నాడు.
మనకి ఆటో కూడా వచ్చిందండి, సూపర్గా ఉంటుంది. సిద్దలయ్య కోన.
ఇక్కడ దాకా స్టాప్ స్వామి,
వీడియో స్టాప్ చేయమంటావా?
స్టాప్ చేసి ఇక్కడికి ఇక్కడ నుంచి నడిచిపోవాలి. నిజమేనా? చూడు మాటలు నేను
ఏమైందా? ఏమైందా? కాదు, ఏం జరిగిందా? ఏం బాటిల్ ఏం జరిగింది? అట్లా తాగొద్దు స్వామి. ఏం జరిగిందే?
కింద హోల్ పడింది.
ఒకటి ఇరవై రూపాయలు కొట్టేశాడా?
పోయేటప్పుడు అడగతాం, పోయేటప్పుడు ఖచ్చితంగా వసూలు చేస్తాం.
అడగాల, ఇరవై రూపాయలు వదిలేస్తావా? శివాస్వామి వదలడు.
వదిలేదే వస్తున్నా బా,
హాయ్ నమస్తే, హలో గైస్.
గురుస్వాములకు ప్రణామములు.
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి నీ గానం మాధుర్యము వినిపించాలి రండి.
వస్తున్నాం స్వామి,
అద్భుతంగా పాడతాడండి మా శివస్వామి.
వస్తున్నాం వస్తున్నాం.
శివుడి గురించి పాడే పాట శివుడే దిగొస్తాడు ఇప్పుడు.
శివుడే దిగి వస్తాడు. శంకర ఎట్టో మేము మహాదేవ శంభో శంకర ఎట్టో మేము గమ్యం చేరాం స్వామి.
శంకర అరహర
ఇంకా పోతా ఉన్నాం, రండి రండి రండి, కమాన్.
స్వామి. శివుడు గురి పాట పాడు స్వామి.
ఉండు స్వామి,
బండి బీగాలు మర్చిపోయినావా స్వామి? నాకు కూడా బండి బీగాలు వేసారా లేదా? ఇక్కడి నుంచి చూడు. అబ్బో, మేము అయ్యప్పలం కాదండి, ఈ రాళ్ళలో నడుస్తూ ఉంటే ప్రాణాలు పోతా ఉన్నాయి మాకు. అబ్బా అబ్బా అబ్బా. కళ్ళ మల్లం కాలికి మెత్తయి కరెక్ట్గా ఉన్నదండి. కళ్ళు అంటే కంకర రాయి, గులకరాయి, ఇవన్నీ ముళ్ళులు, కట్టిపోయిన ముళ్ళులు కాలికి మెత్తగా తగలాలంట అయ్యప్ప స్వామి చెప్తాడు, సరేనా? కళ్ళ మల్లం కాలికి మెత్తి. మా స్వాములు వెళ్ళిపోయారండి నిజంగా. స్వాములు అయ్యప్ప స్వాములు. స్వామి శరణం అయ్యప్ప రండి.
స్వామి శరణం, స్వామి అయ్యప్ప శరణమప్ప, నీవే దిక్కు స్వామియే.
అయ్యప్ప శరణం. అయ్యప్ప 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 శరణం, స్వామి శరణం, అయ్యప్ప పాదం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి పాదం కల్లం మల్లం కల్లం మల్లం స్వామి అయ్యప్ప శరణమప్ప కాపాడప్ప నీవే దిక్కు స్వామియే అయ్యప్ప స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే అయ్యప్పో శివస్వామి.
కాలుకు మెట్టై, కాలుకు మెట్టై అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప స్వామియే స్వామియే
ఇటు చూడు స్వామి.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి స్వామి మా ఛానల్ని
వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి స్వామిలో, సరేనా? Raja reddy decorations
మీరు అప్పుడు చెప్పాలి ఒక్కో డెకరేషన్కి ఒక్కొక్క
మీరు చెప్పాలి స్వామి. అద్భుతమైన స్వామి ఫోటోలు తీస్తున్నాడు స్వామి, మంచి ఫోటోగ్రాఫర్ స్వామి. ఈ స్వామి రాజమౌళికి కూడా షూటింగ్ చేశాడు స్వామి.
మీ వాడు తినడం మటుకు ఆపలేదయ్యా.
స్వామి
ఫోటో తీసేటప్పుడు కూడా
చిన్నగా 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 చిన్నగా
చిన్నగా జారుతావురా.
స్వామి నా ఫోటో కూడా తీయండి స్వామి.
ఓ తీసబో.
ఎక్కడ వద్దు అడుగుతారు పోవడానికి తీస్తాం.
ఉండు స్వామి. అయ్యో
వీడియోల నుంచే తీస్తా నేను ఫోటో.
ఏం తీస్తా స్వామి?
వీడియోల నుంచే ఫోటో తీస్తా, వీడియో ఆపకుండా.
అలాగే, పర్లేదు పర్లేదు స్వామి.
పో
వీడు ఆపకుండా ఇక్కడి నుంచి కొడతావా?
పో పో.
అందరిని తీయాలా? మళ్ళీ ఐడి ఆపకూడదు, పార్ట్ టూలో ఉన్నది.
స్వామి
రా స్వామి, భలే ఉన్నది.
జిల్లమంట
ఉండు స్వామి, చూద్దామా తర్వాత సంగతి.
చూడు.
ఓకే ఓకే, తీసావా స్వామి? వీడియో వంచబాక
అంటే రండి,
వీడియో వీడియో వీడియో
వచ్చేసావు కదా స్వామి, నిన్న అనవసరంగా వీడియో తీస్తా ఉండు స్వామి, కంటిన్యూషన్లో ఉన్నదే
కంటిన్యూషన్లోనే ఉంది.
ఉంది.
స్వామి.
హాయ్,
చెప్పు స్వామి దీని గురించి,
ఏం చెప్పాలి నాకు తెలుసు స్వామి నుంచి.
శివుడి గురించి చెప్పు స్వామి. శివు మా అంత అంత చూడు, వాటర్ ఎట్టున్నదో చూడు.
స్వామి కోనలో నుంచి స్టార్టింగ్ ఇక్కడ కోన బ్రహ్మాండమైన పైనుంచి నీళ్లు పడతా ఉన్నాయి.
శివ మహాత్యము.
శివయ్య ఉన్నాడు కాబట్టి ఇక్కడ నీళ్లు కూడా ఎంత స్వచ్ఛంగా బాగున్నాయో మీరు ఒక్కగా చూడండి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ నీళ్లు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, కొండల్లో నుంచి వస్తా ఉంది ఫ్రెష్ వాటర్, ఏ కల్తీ లేకుండా ఫ్రెష్. మీరు మీరు ఖచ్చితంగా మా వీడియో చూసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలియదు.
మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి చెప్పండి,
ఏ స్వామి అంతే నేరుగానా?
అంతేనా శివస్వామి?
ఓకే ఓకే స్వామి, కమాన్ కమాన్, ఇంకా ఉంది, మేము గమ్యం ఇంకా చేయలేదు, ఇంకా ఉన్నది, రండి రండి కమాన్.
వాయిస్ అంతేనా? ఓకే.
కోనకి మెట్లు ఏమో స్వామి మాకు తెలియదు. మా స్వాములందరూ ఈ విధంగా ఈ దారికి పోతా ఉన్నారు. ఇది ఎక్కడికైంది తెలియదు. మెట్లు ఎట్టంట కోన అది మెట్లు కూడా.
అట్రాల స్వామి
అక్కడ గుడి ఉన్నదో ఏమో తెలియదు, కనుక్కోవాలి.
ఆ సైడ్ కాదు.
వాటర్ ఫాల్స్కి ఎట్టు స్వామి దారి. అబ్బా, మీకు లొకేషన్ మొత్తం తీయడానికి కోసం దీన్ని నాలుగు భాగాలుగా విభజించాను. దయచేసి మీరు ఓపికగా.
అందరూ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని చూడండి. చూడండి స్వామి, అద్భుతమైన లొకేషన్, చాలా అద్భుతంగా ఉన్నది.
అబ్బా అబ్బా,
అది ఒక ఇక్కడ మన సిద్దలయ్య కోన కాలేజ్ కనిపిస్తుంది ఆ విధంగా, ఇంకెక్కడ మేము చూడలేదు. బాగుంది లొకేషన్ అంతా, చాలా అద్భుతంగా ఉన్నది అక్కడ. బాగా కొండ రియల్ చూసినట్టే ఉన్నది. ఓకే స్వామి రండి, ఇంకా మీకోసం
అదే అదేం స్వామి తెల్లగా ఉన్నది రాయి, ఏం రాయి ఇది?
రాయి మాకు తెలియదు స్వామి, కానీ మనం చూసేదానికి అద్భుతంగా ఉంది.
సున్నం సున్నం రాయో అది పాల రాయో ఏం స్వామి?
రాయి కాదు, అంటే రాయి అంతా అట్నే ఉంటుంది అన్నమాట.
స్వాములు చేత స్వామి
ఆ రాయి అంత అట్టే ఉంటుందా?
రాయి అంతా ఆ తెలుపు కిందనే ఉంటుంది.
మరి ఆడేం స్వామి ఇంకా చెట్లు కూడా మొదలలేదా?
అట్లా ఎట్లా ఉన్నది స్వామి అట్లా రాయ?
మీరు ఎక్కడ
అద్భుతంగా ఉన్నది. మీరు ఇక్కడ మీరెవరు స్వామి?
మేము కోనలేకి వస్తాం పోతాం, అప్పుడప్పుడు వస్తాం, పౌర్ణానికి వస్తాము, సామాన్లకు వస్తాం. ఇప్పుడు ఇక్కడి నుంచి పోవాలంటే నీ వల్ల కదా, అట్టెక్కి రావాల్సిందే, సామాన్య ఎక్కలేరు.
ఆ కొండ
ఇప్పుడు ఆంజనేయుల పరానికి ఆంజనేయ స్వామికి అక్కడి నుంచి దాని మీద ఎక్కల్లా.
ఆంజనేయునికి
ఇప్పుడు లాస్ట్ వరకు ఉండదు,
ఆంజనేయుల పర్వమా? అది ఎక్కడ స్వామి?
అది ఎక్కింది. ఇప్పుడు కోనల స్వామి ఉండడే, ఆయన అడిగి చూపిస్తాడు. ఎక్కద్దా? ఎక్కలేరే, తెలుసు.
మీకు ఇక్కడి నుంచి తెలుసు కదా, వీటి గురించి వివరంగా చెప్పగలుగుతారు?
మేము రెండు మాటలు.
ఒకరువా ఒకరు చెప్పగల చెప్పగలుగుతారా?
ఇప్పుడే మీకు వచ్చింది ఫస్ట్ నుంచి ఆ స్వామి
ఒక్క నిమిషం స్వామి, ఫస్ట్ నుంచి మీతో చూపిస్తాను. మీ పేరు ఏంటి స్వామి?
నా పేరా మునిరత్నమ్మ, పుచ్చూరు మంగళంపాడు.
ఓకే, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం.